ఏదైతే రాత్రి నర్సాపురం ప్రాంతంలో తీరం దాటినటువంటి తుఫానుకి సంబంధించి గత 4-5 రోజులుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రియల్ టైం గవర్నెన్స్ ద్వారా ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ ప్రతి డిపార్ట్మెంట్ని కూడా, అందులో పర్టికులర్గా మా ఇరిగేషన్కి సంబంధించి ఏవైతే ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, రిజర్వాయర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అవుట్ఫ్లో ఎంత ఇస్తున్నారు, ఇన్ఫ్లో ఎంత వస్తుంది, ఏ రకంగా రిజర్వ్ చేసుకోవాలనేటువంటి దాని మీద ఆయన ఇచ్చినటువంటి డైరెక్షన్స్ కానీ, అదేవిధంగా ఏదైతే మైనర్ ట్యాంక్స్ ఏదైతే చెరువులు ఏవైతే ఉన్నాయో, మరి ఒక చెరువుకు గండి పడితే అవన్నీ కూడా గొలుసు కొట్టు చెరువులు కాబట్టి మరి వరుసగా ఆ యొక్క ఎక్కడైతే చెరువులకి బండు వీక్గా ఉంటుందో వాటిని కూడా ఐడెంటిఫై చేసి వాటిని ముందుగా వారిని పంపించి అక్కడే మరి ఆ శాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవడం, అంటే ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవడం. వాటితో పాటుగా పర్టికులర్గా ఏదైతే కెనాల్స్ కానీ డ్రైన్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా వాటర్ ఫ్రీ ఫ్లో అయ్యేటువంటి విధంగా అడ్డంకులు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించడం, ఇట్లాంటి ముందు జాగ్రత్తలు కొంతమేర తీసుకోవడం ద్వారా ఏదైతే తుఫాను వల్ల వచ్చినటువంటి నష్టాన్ని మరి కొంతమేర తగ్గించుకుంటూ రావడం జరిగినటువంటి పరిస్థితిని సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగా ఈ రోజు కూడా ఏదైతే మా ఇరిగేషన్ శాఖకు సంబంధించి సిఈలు కానీ ఎస్సీలు కానీ ఎవరైతే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి అధికారులందరితో కూడా మేము ఉన్నతాధికారులందరూ కూడా కాన్ఫరెన్స్ కూడా తీసుకుని ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిని కూడా ఈ రోజు సమీక్షించడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏదైతే గుండ్లకమ్మ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ గుండ్లకమ్మ ప్రాజెక్టుకి మరి ఉదయం 50,000 క్యూసెక్లు, మధ్యాహ్నానికి 70,000 క్యూసెక్లు, సాయంత్రం చూస్తే దగ్గర దగ్గర 1,10,000 1,20,000 క్యూసెక్ల వరకు కూడా గుండ్లకమ్మకి వరద వచ్చేటువంటి పరిస్థితి ఉండడంతో మరి ఎప్పటికప్పుడు వాటర్ మేనేజ్మెంట్ లో భాగంగా మరి మధ్యాహ్నం 70,000 క్యూసెక్లు, అదేవిధంగా ఇప్పుడు 1,00,000 క్యూసెక్లు ఆ యొక్క గుండ్లకమ్మకి మరి అవుట్ఫ్లో వదులుతున్నాం. దీని ద్వారా కింది గ్రామాలు కూడా అలర్ట్ చేసేటువంటి విధంగా ఇప్పుడే ప్రకాశం జిల్లా కలెక్టరు, అదేవిధంగా బాపట్ల జిల్లా కలెక్టర్స్ తోటి కూడా మాట్లాడి ఆ ముందస్తు చర్యలు క్రింది గ్రామాలకన్నిటి కూడా అలర్ట్ చేయమని చెప్పేసి కూడా వాళ్ళకు కూడా చెప్పాం. అదేవిధంగా జిల్లా మంత్రి రవికుమార్ గారికి వీళ్ళు కూడా చెప్పడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, దయవుంచి ఆ గుండ్లకమ్మకు సంబంధించినటువంటి పరిసర క్రింది స్థాయి గ్రామాలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా మీ ద్వారా కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క వెలుగొండకి సంబంధించినటువంటి ఆ ఫీడర్ కెనాల్ ఏదైతే ఉందో ఆ ఫీడర్ కెనాల్ కూడా మరి రాత్రి కురిసినటువంటి అధిక వర్షాలతోటి ఆ ఫీడర్ కెనాల్ కూడా గండిపడి, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆ వెలిగొండ జాతికి అంకితం అంటూ చేశారు తప్ప ఆ ఫీడర్ కెనాల్ పనులు ఎక్కడికక్కడ అస్తవ్యస్తంగానే వదిలేసినటువంటి పరిస్థితి. గతంలో కూడా మేము ఇన్స్పెక్షన్ చేసినప్పుడు కూడా మరి చిన్నపాటి 100 క్యూసెక్కులు నీరు వస్తే గండి పడిపోయే ప్రమాదం ఉందన్నాం. అదే నిన్న గండిపడినటువంటి పరిస్థితి. దాంతో ఫీడర్ కెనాల్లోకి నీరు చేరి మరి ఏదైతే 1-2 గ్రామాలను కూడా నీళ్లు ముంచెత్తడం, అదేవిధంగా ఆ ఫీడర్ కెనాల్లో నీరు ఏదైతే మన టన్నెల్ 1 అండ్ టన్నెల్ 2 వెలుగొండ ఏదైతే ఉందో ఆ టన్నెల్ 1, 2 కూడా ఆ ఫీడర్ కెనాల్ నుంచి బ్యాక్ వాటర్ అంతా కూడా టన్నెల్లోకి దగ్గర దగ్గర 9 కిలోమీటర్ల వరకు కూడా ఆ టన్నెల్లోకి వాటర్ పోవడం కూడా గుర్తించడం జరిగింది. తద్వారా వెను వెంటనే ఎవరైతే అక్కడ 250 మంది కార్మికులు కూడా టన్నెల్ ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి మరి వాళ్ళను కూడా పడవల ద్వారా తరలించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అధికారులు కూడా స్పష్టంగా, ఎందుకంటే వెలిగొండ ప్రాజెక్ట్ అనేది మనకి అత్యంత అవసరమైనటువంటి రేపు 2026కి పూర్తి చేయాలనేటువంటి ప్రాజెక్టు కాబట్టి మళ్ళీ ఇమీడియట్లీ ఏదైతే ఆ యొక్క టన్నెల్స్ లోకి వచ్చినటువంటి వాటర్ అంతటిని కూడా మళ్ళీ డీవాటరింగ్ చేసి ఇమీడియట్లీ మళ్ళీ ఆ పనులు కూడా మనం వెను వెంటనే చేపట్టేటువంటి విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా అధికారులు కూడా ఆదేశించడం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఉత్తరాంధ్రలో కూడా పర్టికులర్ గా ఏదైతే వర్షాలు కురుస్తున్నటువంటి వర్ష నీరంతా కూడా బహుదాకి రావడంతో అక్కడ కూడా కొంత వరద పరిస్థితి ఉంటే దాన్ని కూడా అక్కడ కంట్రోల్ చేసుకుంటూ అక్కడ అధికారులు కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈవేళ అధికారులు కూడా స్పష్టంగా ఆదేశాలు ఇస్తూ ఉన్నాం.
మీ అందరి దయ వల్ల జాయింట్ కలెక్టర్ గారు కూడా
మన ఇరిగేషన్ సంబంధించి ఎక్కడైతే చెరువులకు కానీ కాలువలకు కానీ డ్రైన్స్ కానీ ఎక్కడైనా గండ్లు పడితే మరి T27 account ఏదైతే మరి కలెక్టర్కి ఏదైతే మనం ముఖ్యమంత్రి గారు నిధులు ఇచ్చారో దానిలో భాగంగా అటువంటి అత్యవసర పనుల కింద అనుమతులు తీసుకొని యుద్ధ ప్రాతిపదికన ఆ గండ్లు పూడ్చేటువంటి కార్యక్రమం కూడా, ఎందుకంటే మళ్ళీ మీరు ఎస్టిమేషన్ వేసి ఇరిగేషన్ శాఖ పంపించి పాలనానుమతి తీసుకుని పనిచేయడం కాకుండా ఇమీడియట్లీ అక్కడ కలెక్టర్స్ అనుమతులు తీసుకుని అత్యవసర పనుల కింద వాటిని కూడా పూర్తి చేయమని చెప్పేసి కూడా అధికారులు కూడా ఆదేశించినటువంటి పరిస్థితి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, మరి నిన్నటి వరకు నిండు కుండల్లా మరి జలకలతో ఉట్టిపడేటువంటి జలాశయాలు అటువంటి స్థితిలో అనుకోనిటువంటి ఫ్లడ్స్, ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చినప్పటికి కూడా ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనలతో ఎప్పటికప్పుడు ఇన్ఫ్లో అవుట్ఫ్లో క్యాలిక్యులేట్ చేసుకుంటూ వాటర్ మేనేజ్మెంట్ చేశాం కాబట్టి కొంతమేర ఇంత పెద్ద తుఫాన్ నుంచి కూడా కొంతమేర ప్రాజెక్టులు కానీ రిజర్వాయర్లు కానీ కొంతమేర రక్షించుకోగలిగాం.
శాండ్ ఇది మొత్తం ఇది 1 కిలోమీటరా దిగుతాయి. అప్పుడు సెల్లిటీ కోసం సీ వాటర్ తెచ్చేవాళ్ళు అనమాట. మొత్తం మీద బై బై చెప్పారు. పోలే మేము అందరూ అదృష్టం. అప్పుడు ఇది సునామీ వచ్చినప్పుడు వచ్చిందా వాటర్? సునామీ వచ్చినట్టు ఇక్కడ తక్కువగానండి, మా డైరెక్ట్ వచ్చి ఊర్లోకి వచ్చేసింది. పర్లేదు, సముద్రం మంచిదే. మంత్రి గారు ఉండగా ఏమొస్తుంది మనకు అంటున్నాను. ఈ హైట్ వేస్తారు ఇది లోపల వచ్చి హైట్ వస్తుంది మొత్తం. ఇప్పుడు ఈ రాయి ఎక్కడి నుంచి తెస్తున్నారు?
ఖచ్చితంగా రాబోయేటువంటి 2-3 రోజులు కూడా అధికారులను కూడా తీరం దాటిందని ఎక్కడ కూడా.
ఇది రంగిడే.